యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగమేమనగా, క్రీస్తుకు నమ్మకముగా జీవించుట ఎలా అనేటువంటి ఒక పాఠమును, క్రీస్తుకు నమ్మకముగా జీవించుట ఎలా అనేటువంటి అంశమును మీకు తెలియజేస్తున్నాను. రోమా పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుటకై అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్తను గూర్చి ఏ వ్యక్తి కూడా సిగ్గుపడకూడదు. ఒకవేళ సువార్త వినటానికి సిగ్గుపడితే అతనికి రక్షణ అనేది కలగదు. భూమి మీద ఉన్నటువంటి జనము అనగా ప్రజలందరినీ దేవుడు సువార్త ద్వారా రక్షించుకోవాలనుకున్నాడు. సువార్త అంటే అర్థం ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 1 నుంచి 3 వరకు ఆయన యొక్క మరణ సమాధి పునరుత్థానమును సువార్త అని పిలువబడింది. అయితే ఆ సువార్త వినటానికి ఎవరైతే సిగ్గుపడతారో వారు రక్షణ పొందలేరు. అందుకే మొట్టమొదటిది, దేవునికి నమ్మకంగా జీవించేటువంటి వ్యక్తి క్రీస్తును గూర్చినటువంటి సువార్తను సిగ్గుపడకూడదు. ఇదే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో ఇలాగు చెప్పుచున్నాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. చూశారండి, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను. పౌలు గారు అంటున్నాడు, నేను శ్రమలను అనుభవించుచున్నాను కానీ నేను నమ్మిన వాణ్ణి నేను ఎరుగుదును గనుక, అంటే ఆయన ఏమిటో, క్రీస్తు ఏమిటో నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢీగా నమ్ముచున్నాను. అందుకని బైబిల్ గ్రంథము ఏమి చెప్పుచున్నదంటే, సువార్తను గూర్చి సిగ్గుపడవద్దు. దానిని పౌలు గారు అంటున్నాడు, నేను ఆయనను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడువాడును కాను. ఒకవేళ సిగ్గుపడునట్లయితే దీని గూర్చి క్రీస్తు ప్రభువారు ఏమి చెప్పుచున్నాడో మనము లేఖనములలో పరిశీలించినట్లయితే, మార్కు సువార్త 8వ అధ్యాయము 38వ వచనంలో ప్రభు ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చునప్పుడు సిగ్గుపడడని చెప్పెను. ఇదండి క్రీస్తుకు నమ్మకముగా జీవించేవాడు క్రీస్తు సువార్తను గూర్చి సిగ్గుపడకూడదు. చాలామంది క్రీస్తు ప్రభువారిని ఎరిగిన తర్వాత కూడా మరలా లోకంలో పడిపోయి వారు క్రీస్తును ఎరిగాను, క్రీస్తును తెలుసుకున్నానని ప్రజలకు చెప్పటానికి కూడా సిగ్గుపడతారు. క్రీస్తు నీ రక్షకుడు, క్రీస్తు నీ పాపములను కడిగాడు, క్రీస్తు నిన్ను పరిశుద్ధుడిగా చేశాడు, క్రీస్తు నిన్ను నీతిమంతుడిగా చేర్చాడు, క్రీస్తు నీ కొరకు సిలువ వేయబడ్డాడు, నీ కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. కారణము నిన్ను నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా చేయాలనుకున్నప్పుడు మరి ఆయనను గూర్చి నీవు సిగ్గుపడకూడదు. లోకమును చూసి ఒక వ్యక్తి ఎందుకు సిగ్గుపడాలంటే, అందుకే ప్రభు చెప్పాడు, వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో. ఒక వ్యక్తి వ్యభిచారము చేస్తున్నందుకు సిగ్గుపడాలి, పాపము చేస్తున్నందుకు సిగ్గుపడాలి, దొంగతనము చేస్తున్నందుకు, అబద్ధపు సాక్ష్యములు చెప్పుచున్నందుకు, లోకములో ప్రజలకు అబద్ధపు బోధ, మాయం బోధలు, కల్పనా బోధలు, నూనె డబ్బాలు, కచ్చీబులు అమ్ముకుంటున్నందుకు సిగ్గుపడాలి. ఈ నూనె డబ్బాలు అమ్ముకునేవారు కానీ, కచ్చీబులు అమ్ముకునేవాళ్ళు కానీ, లోకములో అపవిత్రముగా జీవించే వారందరినీ గూర్చి ఆయన సిగ్గుపడును. రెండో విషయం ఏంటంటే వేషధారణ భక్తి, ఒంటెను మృంగే వారిలాగా ఉండకూడదు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 23 నుంచి 24 వచనముల వరకు బైబిల్ గ్రంథం ఇలాగూ చెప్పుచున్నది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను, చూశారండి, పదవ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలచి యుండెను. అందులైన మార్గదర్శకులారా, చూడండి ప్రభు ఏమంటున్నాడు, దోమ లేకుండానట్లు ఒడియగట్టి ఒంటెను మృంగువారు మీరే.
ఏమంటున్నాడండి? దోమ లేకుండునట్లు ఒడియగట్టి ఒంటెనే మింగుతారంట వీళ్ళు. వీళ్ళు మింగేది మేకలను గొర్రెలను కాదు, ఒంటెనే మృంగేటువంటి వాళ్ళంట వీరు. అందుకే వీళ్ళు అంటున్నాడు, వేషధారణ భక్తి ఉండకూడదు. క్రీస్తుకు నమ్మకముగా జీవించేటువంటి వ్యక్తి వేషధారిగా ఉండకూడదు. చాలామంది అంటారు, అయ్యా మేము పుదీనాలోను సోపులోను జీలకర్రలోను అంత పదో వంతు ఇస్తున్నాము, ధర్మశాస్త్రమును కూడా పాటిస్తున్నాము అని చెప్తారు. మనం చూసినట్లయితే ఒక ధనవంతుడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి, నేను ధర్మశాస్త్ర గ్రంథమును ప్రవక్తల గ్రంథమును పాటించుచున్నాను, ఇంకా నాకు కొదువుగా ఏమీ ఉన్నది. ఆయన చెప్పాడు, నువ్వు వెళ్ళు, నీ ఆస్తి బీదలకు ఇమ్ము, వచ్చి నన్ను వెంబడించమన్నప్పుడు తన ముఖము చిన్నపుచ్చుకొని వెళ్ళాను. అయితే క్రీస్తుకు నమ్మకముగా జీవించేటువంటి వ్యక్తి వేషధారణగా జీవించకూడదు. మూడవది, అబద్ధ బోధ చేసేవారు క్రీస్తుకు నమ్మకముగా జీవించరని మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఈ మాటలను విని మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనంలో అబద్ధ ప్రవక్తను గూర్చి జాగ్రత్త పడుడి. అబద్ధ ప్రవక్తను గూర్చి ఏమంటున్నాడు? జాగ్రత్త పడుడి. వారు గొర్రెల చర్మము వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. నమ్మకముగా జీవించేవాడు అబద్ధ బోధకులను గుర్తుపట్టాలి. నమ్మకమైన క్రీస్తుకు నమ్మకముగా జీవించే వ్యక్తి ఎవరైతే ఉంటాడో ఆ వ్యక్తి అబద్ధ బోధను బోధించలేడు. అందుకే 22వ వచనంలో, ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను. అక్రమము చేయువారలారా, మీరు నా యొద్ద నుండి తొలగిపోండని వారితో చెప్పెను. అయితే వీరు మంచి కార్యములు చేస్తే ఎందుకు ప్రభు ఇలాగూ చెప్పుచున్నాడు అంటే వారు అబద్ధ బోధకులని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. నాలుగో విషయం ఏమనగా, క్రీస్తుకు నమ్మకంగా జీవించేటువంటి వ్యక్తుల్లో నీతిమంతులుగా నటించుతారు కొంతమంది. అయితే నీతిమంతులుగా నటించకూడదు. లూకా సువార్త 18వ అధ్యాయము 9-14 వచనాల వరకు ఇలాగు లేఖనము చెప్పుచున్నది. లూకా సువార్త 18వ అధ్యాయము 9 నుంచి 14 వచనాల వరకు. తానే నీతిమంతులమని తమ్ము నమ్ముకొనిన ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. చాలామంది అంటారండి, మేమే నీతిమంతులము, మేమే పరిశుద్ధులమని చెప్పుకుంటున్న వారికి క్రీస్తు ప్రభువారు ఈ ఉపమానము చెప్పుచున్నాడు. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను సోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఏమని ప్రార్థన చేస్తుండే ఈ పరిసయ్యుడు? ఇతరుల వలె నేను అన్యాయస్తుని కాదు, వ్యభిచారిని కాదు, ఇతరుల మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనా ఉండకుండా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంటే ఒక వ్యక్తి నీతిమంతుడిగా జీవించకుండా, నీతిగా జీవించకుండా, నీతిగా జీవించుచున్నానని నటించటము దేవుడు దానిని సహించడు. దానినే వేషధారణతో కూడిన భక్తి. నీవు నీతిమంతుడిగా జీవించకుండా నీతిమంతుడిగా జీవించటానికి నీవు నటించకూడదని బైబిల్ చెబుతుంది. వారమునకు 2 మార్లు ఉపవాసము చేసు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచున్నాను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. 14వ వచనంలో అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. ఇది బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. ఒక వ్యక్తి నీతిమంతుడిగా జీవించకుండా నీతిమంతుడిగా జీవించుచున్నావని నటించకూడదు, దానిని దేవుడు అంగీకరించడు. అలాగే తీతుకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో కూడా ఇలాగూ వ్రాయబడి ఉన్నది. తీతుకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుందురు గాని అసహ్యులు అవిధేయులను ప్రతి సత్కార్యము విషయమై భ్రష్టులునై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు. తర్వాత లేఖనం ఏంటంటే, వీరు ఎవరంట? వీళ్ళు దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుందురు కానీ, అంటే మేము దేవుణ్ణి ఎరిగాము, దేవుణ్ణి వెంబడిస్తున్నాము, మేము నీతిమంతులమని చెప్పుకుందరు కానీ వారెవరంటే అసహ్యులు అంట.
అవిధేయులంట. అంటే అవిధేయులంటే విధేయత లేనటువంటి వాళ్ళు, ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులైనటువంటి వాళ్ళని బైబిల్ గ్రంథము స్పష్టముగా చెప్పుచున్నది. అందుకని నీతిమంతుడిగా నువ్వు నటించవద్దు. నటించటము అది నీవు చేసే పాపములలో ఇంకొక పాపం అయి ఉంటుంది. అలాగే చాలామంది లాభము కొరకు కుటుంబములను కుటుంబములను నాశనము చేయుచున్నారు. ఇదే యూదా రాసినటువంటి పత్రిక 16వ వచనంలో ఇలాగు వ్రాయబడి ఉన్నది, వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గూర్చి నిందించువారునై ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలుకును. వారు ఎలా జీవించుచున్నారంట? తమ దురాశ చొప్పున నడుచుచు. అంటే వారికి ఆశలు, దురాశలు ఉన్నాయి. అందుకే వీళ్ళు ఆశల చొప్పున నడుచుకొనొచ్చు, లాభము నిమిత్తము మనుషులను కొనియాడుతారు. అంటే వారికి ధనయామోహం ఉంటే ఆ వ్యామోహము నిమిత్తం మనుషులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గూర్చి నిందించువారునై ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలుకుచున్నది. అందుకని క్రీస్తుకు నమ్మకముగా జీవించేవాడు లాభము కొరకు కాకుండా జీవించాలని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. తీతుకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో కూడా ఇలాగు చెప్పుచున్నాడు, వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులు, దుష్ట మృగములను సోమరులను తిండిపోతులై ఉన్నారు. వీళ్ళెవరంట? ఎల్లప్పుడూ అబద్ధికులు. అంతేకాదంట 11వ వచనంలో వారి నోళ్లు మూయింపవలెను, అట్టి వారు ఉపదేశింప కూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించు కుటుంబములను కుటుంబములను పాడు చేయుచున్నారు. వీరు కుటుంబాలను కుటుంబాలను పాడు చేయుచున్నారు. దుర్లాభము కొరకు వారు ప్రకటించుచున్నారు, ఉపదేశించకూడని ఉపదేశించుచున్నారని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. ఆ తర్వాత విషయం ఏంటంటే చెప్పటము కాదు, దాని ప్రకారము జీవించేవారిగా ఉండాలి. చాలామంది మాటలు చెబుతారు, మాటలు చెప్పేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఒకడు తన ముఖములో అద్దములో చూసుకొని బయటకు వెళ్ళి దాన్ని మర్చినట్లు ఉండకూడదు. మాట ప్రకారము ఒకడు మాట యందు స్థిరముగా ఉండిన వాడు దేవుని యందు పరిపూర్ణముగా ఉండును. మాట యందు స్థిరముగా జీవించాలి. చాలామంది చాలా మాటలు చెబుతారు, కానీ వ్యక్తిగత జీవితము ప్రాక్టికల్గా వచ్చేసరికి వారి జీవితము సరిగ్గా ఉండదు. దీని గురించి మత్తయి సువార్త 23వ అధ్యాయము 1 నుంచి 4 వరకు బైబిల్ గ్రంథము ఇలాగూ చెప్పుచున్నది. మత్తయి సువార్త 23వ అధ్యాయము 1 నుంచి 4 వచనాల వరకు. అప్పుడు యేసు జన సమూహములతోనూ తను శిష్యులతోనూ ఇట్లనెను. చూశారండి, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండు వారు గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటినీ అనుసరించి గైకొనుడి. అయినను వారి క్రియల చొప్పున చేయకుడు. వారు చెప్పుదురే గాని చేయరు. వారు చెబుతారు కానీ వారు చేయరు. ప్రభు అంటున్నాడు, శాస్త్రులు పరిసయ్యుల గురించి మీరు జాగ్రత్త కలిగి ఉండుడి, కానీ వారు చెప్పేటువంటి వారు కానీ చేయరు. అందుకు 4వ వచనంలో మోయ సఖ్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలితోనైనా వాటిని కదిలింపనొల్లరు. మనుషులకు కనపడు నిమిత్తము తమ పనులన్నీ చేదురు. తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. విందులలో అగ్రస్థానములు, సమాజ మందిరములలో అగ్రపీఠములను, సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులను పిలువబడుటకు కోరుదురు. మీరైతే బోధకులని పిలువబడవద్దు, ఒక్కటే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే వీరందరూ కూడా చెప్పుదురే కానీ చేయరు. వీళ్ళంతా చెప్పబడిదురే కానీ చేయరని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. స్పష్టంగా చెబుతూ వారు ఎలాంటి వారంట, వారు క్రియల చొప్పున చేయకుడి. వారు బోధించేటువంటి మాటలు వినగానే చాలామంది చాలా బోధిస్తారు, కానీ దాని ప్రకారము జీవించాలి. బైబిల్ గ్రంథము వినేటువంటి వారికే కాదు, చెప్పేటువంటి వారికని కూడా విషయాన్ని తెలుసుకోవాలి. చాలామంది బోధిస్తారు, కానీ అది వారికన్నటువంటి విషయం కూడా తెలియదు. లేఖనము భూజనములో భూమి మీద ఉన్నటువంటి మానవుల అందరికీ ఇవ్వబడిన విషయమని వారు గుర్తుంచుకోవాలి. ఇదే రోమాపత్రిక 2వ అధ్యాయము 21 నుంచి వ్రాయబడినటువంటి మాట. ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవు బోధించుకొనవా? దొంగిలింపవద్దని ప్రకటించు నీవు దొంగిలించెదవా? చూశారండి, వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహించుకును నీవు గుర్లను దోసుకునుదువా? బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే ఇతరులకు బోధించేటువంటి నీవు నీకు నీవు బోధించుకో. అంటే వ్యభిచరించవద్దని చెప్పు నీవు వ్యభిచరించేదవా? మనము బోధించినప్పుడు దాని ప్రకారము జీవించాలి, దాని ప్రకారము నడవవలెనని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. తర్వాత విషయం చూసినట్టయితే మనము మనుషులను సంతోషపెట్టువారుముగా ఉండకూడదు. దేవునికి నమ్మకంగా జీవించాలంటే మనుషులను సంతోషపెట్టువారుగా ఉండకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. తెస్సలోనీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 4 నుంచి 6 వరకు, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4 నుంచి 6 వరకు ఇలాగ వ్రాయబడి ఉన్నది. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవుని సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. ఆయన చెప్పేటువంటి విషయం ఏంటంటే 3వ వచనంలో, ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు. మనుషులను సంతోషపెట్టేవాడు దేవుణ్ణి సంతోషపెట్టడు. అయితే మనము మనుషులను సంతోషపెట్టక దేవుణ్ణి సంతోషపెట్టేవారమై ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై, వీళ్ళు మనుషుల వలన ఎంచబడిన వాళ్ళు కాదు, దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయమును పరీక్షించు దేవుని సంతోషపెట్టువారమై ఉన్నాము. బైబిల్ గ్రంథము ఎప్పుడు కూడా మనుషుని సంతోషపెట్టాలనుకుంటున్నావా, దేవుని సంతోషపెట్టాలనుకుంటున్నావా అంటే మనుషులను సంతోషపెట్టవచ్చేమో, మాయ మాటలు, అబద్ధ బోధలు, నవ్వించేటువంటి మాటలు, కల్పనా మాటలు పెట్టి కానీ మళ్ళీ Satya Vakyamu మానవుణ్ణి సంతోషపెట్టదు, కానీ వారి హృదయములను నొచ్చుకునేలాగా చేయుచున్నది. ఇలాగే గలతీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో ఇలాగు వ్రాయబడి ఉన్నది. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా? దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేనెప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోవుదును. ఇదే పౌలు గారు చెప్పుచున్నాడండి. నేను మనుషులను సంతోషపెట్టగోరినట్లయితే నేను దేవునికి దాసుడను కాను. క్రీస్తుకు నమ్మకముగా జీవించటం అంటే ఏమి అనుకుంటున్నావు? మనుషులను సంతోషపెట్టడము, మాయమాటలు, అబద్ధాలు, అసత్యపు బోధలు, కల్పనా కథలు, విభిన్నమైన బోధలు, వంకరి మాటలు, కట్టు కథలు బోధించటము అవి మానవుని సంతోషపెట్టేవేమో కానీ దేవునికి ఎప్పటికీ సంతోషపెట్టలేవు. అందుకే పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో ఇలాగూ రాయబడి ఉన్నది, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట తాను గ్రహించుకొనవలెనని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. చివరిగా క్రీస్తుకు నమ్మకంగా ఉండుట ఎలా అనేది తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9 నుంచి 14 వచనాల వరకు ఇలాగూ చెప్పుచున్నది.
దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తమ యజమానులకు ఎదురుమాటు చెప్పక ఏమీ అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుము. మంచి నమ్మకమును కనపరచుమని చెబుతుంది. అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము. 11వ వచనంలో, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణార్థకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడను మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. క్రీస్తు ప్రభువారికి నమ్మకముగా జీవించటానికి ఈ లోకంలో స్వస్థ బుద్ధితో నీతితోనూ భక్తితోనూ బ్రతకవలెనని బైబిల్ గ్రంథము బోధించుచున్నది. అనగా నీతిగా జీవించటానికి నమ్మకముగా జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అయితే ప్రాముఖ్యమైనటువంటి విషయంలో క్రీస్తుకు నమ్మకముగా జీవించాలంటే మనుష్యుడు ఎలా ఉండాలంటే మొట్టమొదటిగా సిగ్గుపడేటువంటి వ్యక్తిగా ఉండకూడదు, వేషధారణతో కూడినటువంటి భక్తిగా ఉండకూడదు, నీతిమంతుడిగా జీవించకుండా నీతిమంతుడిగా జీవించుచున్నానని నటించకూడదు, లాభము కొరకు కుటుంబములను పాడు చేయకూడదు. అంతేకాకుండా చెప్పేటువంటి వారిగా కాకుండా చేసేటువంటి వారిగా ఉండాలని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. ఆ తర్వాత మనుషులను సంతోషపెట్టు కాక దేవుని సంతోషపెట్టేవారై ఉండాలని చెప్పుచున్నది. చివరిగా అలా ఉన్నప్పుడే ఆ వ్యక్తి ఇవన్నీ చేసినప్పుడే అతను క్రీస్తుకు నమ్మకముగా ఉంటాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.